శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్న మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. Jio cell, Jio Bharat keypad cell ఎవరి దగ్గర పడిపోయి నా దగ్గర తెచ్చిచ్చినారు. ఎవరిదో మరి చూసుకొని గుర్తించుకొని వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని పోవాలి. నంబర్ చెప్పి ఇక్కడ రింగ్ అయితేనే ఇచ్చేది.
ఏంది వస్తామంటే ఊరికంటే?
ఆ! ఆహా, ఆహా, ఏయ్! ఆ! కేక! ఏయ్!
కూర్చో కూర్చో.
ఆ! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. చిన్న
గంగిరెడ్డి నా
ఏడో జత వారి గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వాసల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, కమ్మాయి పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ వారి జత బయలుదేరి రావాలా? కోర్టు ఆవరణ ఎదురుగా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ అక్కడికి వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జత మొన్న చిలకలూరుపేటలో మొదటి బహుమతి, మోర్జంపాల్లో రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బహుమతి, బుల్లెట్ రెంట చింతలతో యూనికార్న్ బైక్ సాధించినటువంటి జత. ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చవటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిది రెడీగా ఉండాలి. ఆహా! కెవ్వ కేక! ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఆహా! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, ఏ, నోరు ఈ పక్కన నీళ్ళు పోయొద్దు. ఆ! కేక, ఆ, ఆ! ఏయ్! ఆ! జియో కీప్యాడ్ సెల్లు ఎవరిదో ఇక్కడ పడిపోయింది, నా దగ్గర ఉంది ఇచ్చినారు. ఎవరిదో ఉంటే చూసుకొని తీసుకోండి. ఆహా! అయ్యప్ప! హోరా! హోరా! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! ఆహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెంకటరమణ హాయ్ అన్న, సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న. అన్న సిగ్నల్స్ వీక్గా ఉన్నాయి కాబట్టి మళ్ళీ లైవ్ ఇస్తున్నా, ప్లస్ వీడియోస్ కూడా తీస్తున్నా అన్న.
చిన్న నీళ్లు ట్యాంకర్లో నీళ్లు అయిపోయినాయంట. ఆహా! ఆహా!
నా దగ్గర లేదన్న ఆయనది నెంబరు.
ఏయ్!
ఆ! కేక, హా, హా, హా. ఏయ్! ఆ!
లింగాడి
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గోవర్ధన్ అన్న హాయ్ అన్న, శ్రీనన్న హాయ్.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏడవ జత వారు ద్వార్షల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, పాతకోట తేజేశ్వర రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు పిఆర్ పల్లి వారు రెడీగా ఉండాలి. ఎం నాగయ్య గారి జత. కేక, ఐలప్ప, బాహుబలి. ఒకసారి గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విజయంలో కేకలు. ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, ద్వార్షల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేక, కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరకి పారేస్తా.
ఐలప్పైల మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండు కట్టలు పెన్ను కట్టలు. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న చివరికి వెళ్లి తిరిగి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి లక్ష రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. మొదటి బహుమతి లక్ష రూపాయలు ధనంజయ నాయుడు గారు, పార్నపల్లి, తెలుగుదేశం పార్టీ నాయకుల. రెండు కట్టలు ఫుల్ కట్టలు. ఐలప్పైన ఆహా సమయం ఐదు నిమిషాలు.
ఏడవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి రౌండ్ లో నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారా? నాలుగు నిమిషాల సమయం. ఆ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? ఆహా
హాయ్ అన్న చందు అన్న, నా స్కోర్ పిన్ చేయనీకి ఇంకొక మొబైల్తో కూడా వీడియో తీస్తున్నా అన్న.
ఒకసారి గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా, మరి రైతుల్లో ఉత్తేజం రావాలా? ఆహా పదకొండు రౌండ్లు తిరిగి ఒక్కడుగు లాగితే కన్సలేషన్ ప్రైజ్ రెండు వేల రూపాయలు. పశు పోషకులు పెర్నపాడు మీకు మూడు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే బీటెక్ రవి గారి అనుచరుడు దేవగాని రామాంజనేయులు గారు పెర్నపాడు వారు రెండు వేలు కన్సలేషన్. రెండు నిమిషాలు ఉన్నది.
ఒకసారి.
ఆ! ఏయ్!
అన్న, దాంతో పవర్ బ్యాంక్ ఉంది చూడన్నా.
ఆ! సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! ఆ! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే దేవగాని రామాంజనేయులు గారు రెండు వేల కన్సలేషన్ ప్రైజ్. బీటెక్ రవి గారి అనుచరుడు. ఆ! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. ఇరవై. ఆ! ఆహా, పది, ఐదు. సమయం పూర్తయినది. ఆ, టేపు రానా శివ నిలబెట్టి టేపునా నిలబెట్టు. ఏయ్, రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ ప్రకటించారు. ఆ రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. రైట్. ఉమ్, అగ్గి బస్సు అంటే పైసా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి. తోడుతానట బాబు, ఏంది తోడుతావు నాయన బండి? రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి అబ్బా, మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐటాలు ఎత్తుకో.